అందరికీ నమస్కారం. త్రికాల జ్ఞానానికి స్వాగతం. మనం ప్రతి సంవత్సరం సంక్రాంతిని చాలా ఘనంగా జరుపుకుంటాం. దీనిని మన తెలుగువాళ్లు ప్రేమతో పెద్ద పండుగ అని పిలుస్తారు. కానీ అసలు ఈ పండుగను 3 రోజులు ఎందుకు జరుపుకుంటాం? భోగి, సంక్రాంతి మరియు కనుమ వెనక ఉన్న అసలు కథేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ముందుగా మొదటి రోజు భోగి. భోగ అంటే ఆనందమని అర్థం. ఈరోజు మన ఇంట్లో ఉన్న పాత వస్తువులను, చెత్తాచెదరాన్ని భోగి మంటల్లో వేసి కాల్చేస్తాం. దీని అర్థం మన మనసులో ఉన్న చెడు ఆలోచనలను, బద్ధకాన్ని వదిలేసి కొత్త ఉత్సాహంతో జీవితాన్ని మొదలుపెట్టడం. అలాగే పంటలు బాగా పండాలి అని వరుణదేవుడిని పూజించే రోజు కూడా ఇదే. సాయంత్రం వేళలో చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోసి దృష్టి తీయడం మన ఆనవాయితీ. ఇక రెండో రోజు Makar Sankranti. ఇది ముఖ్యమైన పండుగ రోజు. ఈరోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంతేకాదు, సూర్యుడు దక్షిణం నుండి ఉత్తరం వైపు ప్రయాణం చేస్తాడు. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఇది రైతుల పండుగ. కష్టపడి పండించిన పంట ఇంటికి వచ్చే శుభ సమయం. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల కీర్తనలు, పిండి వంటలు, అబ్బో ఆ సందడే వేరు. ఇక చివరి రోజు కనుమ. దీన్ని పశువుల పండుగ అంటారు. వ్యవసాయంలో రైతుకు తోడుగా నిలిచిన పశువులకు కృతజ్ఞత చెప్పుకునే రోజు ఇది. ఆవులు మరియు ఎద్దులను శుభ్రంగా కడిగి రంగురంగుల పూలతో అలంకరిస్తారు. మనకి ఆహారాన్ని ఇచ్చే ప్రకృతిని, సహాయం చేసే జంతువులను గౌరవించడమే కనుమ యొక్క గొప్పతనం. చూశారు కదా మిత్రులారా, భోగి రోజు చెడుని వదిలేయడం, సంక్రాంతి రోజు ప్రకృతిని పూజించడం, కనుమ రోజు గంగిరెద్దులను గౌరవించడం. ఇది మన సంక్రాంతి విశిష్టత. మీకు, మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.